మహిమ ఘనత యేసయ్యకే కలుగునుగాక. మత్తయి సువార్త 7వ అధ్యాయం 7వ వచనం. అడుగుడి మీకు ఇయ్యబడును, అడుగుడి మీకు ఇయ్యబడును. ఏమడుగుతున్నావు? ఏదైతే అడుగుతున్నావో అది దేవుడు నీకు ఇస్తానని వాగ్దానం చేస్తున్నాడు. హిజ్కియా స్వస్థత కోసం అడిగాడు, కన్నీళ్లు విడిచి ప్రార్థన చేశాడు. ప్రభువా నన్ను బాగు చేసి స్వస్థపరచు, కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోమన్నాడు. హిజ్కియా ప్రార్థన దేవుడు ఆలకించి కన్నీరుని చూచి 15 సంవత్సరాల ఆయుష్నిచ్చాడు. వింటున్నారా? సుంకరి పాపమును క్షమించమని అడిగాడు. సుంకరి యొక్క పాపము క్షమింపబడి తగ్గింపు లిస్టులోనికి సుంకరి వెళ్ళగలిగాడు. పాపాన్ని ప్రభు క్షమించాడు. సుంకరి యొక్క దోషాలను దేవుడు తీసివేశాడు. హన్నా దేవుని మందిరానికి వచ్చి బిడ్డలు కావాలి ప్రభుని అడుగుతుంది. అయ్యా, నేను చాలా నిస్సహాయ స్థితిలో ఉన్నాను, నా గర్భఫలం దయచేయమని అడిగినప్పుడు అన్నా ప్రార్థన దేవుడు ఆలకించి లేటుగా పుట్టినా లేటెస్ట్గా ఒక గొప్ప ప్రవక్త అయినటువంటి సమూయేలుని దేవుడు ఇచ్చాడు. వదలలేదు. యెహోషాపాతు అడుగుతున్నాడు, యుద్ధం చేయడానికి మాకు శక్తి చాలదు, ఏమి చేయాలో మాకు తోచదని. ప్రార్థన ఆలకించి విన్నపాలు దేవుడు విని యెహోషాపాతుకి ఒక గొప్ప విజయాన్ని దేవుడు ఇచ్చాడు. అడగాలి, ఏమడిగినా దేవుడు ఇస్తాడండి. ఉద్యోగమా ఇస్తాడు, కొంచెం లేట్ అవుతుంది, ఓపిక పట్టు. ఆరోగ్యమా దేవుడు ఇస్తాడు, ఆయుష్ని పెంచుతాడు. గృహమా దేవుడు ఇస్తాడు, కొంచెం ఓపిక పట్టు. నీ వల్ల, దేవుని వల్ల ఏదైనా అవుద్ది, నీ వల్ల కానీ దేవుని వల్ల అవుద్ది. అడగండి. పిల్లలు లేరా, వివాహం చాలా దినాలైందా, అడుగు, ప్రభు అనుగ్రహిస్తాడు. గొప్ప కార్యాలు ప్రభు చేస్తాడు. నీ బిడ్డల భవిష్యత్తు బాగుండాలని అడుగుతున్నావా, అడుగు. నీ భర్త మారాలని అడుగుతున్నావా, అడుగు. నీ పిల్లలు బాగా చదువుకోవాలని అడుగుతున్నావా, అడుగు. జ్ఞానాత్మతో నింపమని అడుగుతున్నావా, అడుగు. మనుషుల్ని అడగొద్దు, ఇంట్లో వాళ్ళని అడగొద్దు. ఎవరిని అడిగితే వస్తాయో అతన్ని అడగాలి. ఎవరి దగ్గరికి వస్తే సమస్యలు పోతాయో అతని దగ్గర రావాలి. అతనే నేను ప్రకటిస్తున్న నజరేయుడైన యేసు. నీ ఇంటిలో ప్రార్థించి, మందిరానికి వచ్చి ప్రార్థించి, ఎక్కడ వీలు కుదిరితే అక్కడ నీవు దేవుని సన్నిధిలో అడగగలిగితే, అడిగితే ఇస్తానన్నాడు కదా. సమృద్ధిగా నా దేవుడు ఏమడిగినా నీకు ప్రసాదిస్తాడు. ఇష్టపూర్వకంగా అడుగు, ఆసక్తితో అడుగు, మనస్ఫూర్తిగా అడుగు. అడిగినవన్నీ పొందుకో, సంతోషించు. ప్రభా, నాకు ఇచ్చినందుకు వందనాలు ప్రభా. నన్ను అన్ని విషయాలు దేవుడు నీకు నీ గురించే భూమి మీద ఉంచాడు. ఏది వ్యర్థంగా కాదు, నీ గురించి, నా గురించి, మన అందరి గురించి అతని దగ్గర సర్వ సమృద్ధి ఉంది. అవన్నీ యేసు నామంలో మనకి ఇవ్వబోతున్నాడు. God bless you. ఈ వాగ్దానం మన జీవితంలో దేవుడు నెరవేర్చును గాక. ఆమేన్.